ముప్పై తేదీ జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో మనకు మనం కౌన్సిల్ ఎందుకు వెళ్తున్నాము జనాల మన ప్రజల సమస్యల మీద మనం చర్చించడానికి వెళ్తున్నాం మనం అది కాకుండా అనవసర వ్యవహారాలకు మన కుర్చీల కోసము అదనంగా మనకు సంబంధం లేని విషయాలు ఎదుటి వాళ్ళ మనోభావాలు దెబ్బతింటూ ఆ సంబంధం లేని సబ్జెక్టును తీసుకొచ్చి దాన్ని రసాబసా చేయడం అనేది ఎంతవరకు సబబు దాని మీద నేను నేను ఎందుకంటే మంచి అయినా చెడైనా ఉన్న వాస్తవంగా నేను మాట్లాడాను ఆవేశంగా మంచి చెడు ఎందుకు అతని సంబంధమైన విషయాలు ఈ మున్సిపాలిటీ ఆదోని మున్సిపాలిటీలో ఎక్కడైనా సరే హంపి పొలాలు ఉన్నాయా ఆ సబ్జెక్ట్ అవసరమా అంత కౌన్సిల్ సమావేశంలో నన్ను కించపరచాల్సినంత అవసరం లేదు కదా ఒక మహిళా కౌన్సిలర్ గా మీరు ఏదైనా ఉంటే దాన్ని ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి దానికి నేను సమాధానం ఇస్తాను నా భర్త ఇస్తాడు మీకు ఆ విధంగా ఉంటే కూడా మనసులో దాని మీద మీరు ఏదైనా ఇవ్వచ్చు దాన్ని ఎక్కడ నేను కాదని చెప్పాను కానీ కౌన్సిల్ సబ్జెక్ట్ కాదు అది మనం ప్రజల సమస్యల మీద వెళ్తున్నాం ప్రజల సమస్యల మీద వస్తున్నాం మనకి ఇప్పుడు బీజేపీ మన ఇక్కడ మన పార్టీ కూటమిలో వచ్చి కూటమి దీనిలో ఇదయ్యి మనం బీజేపీ అనుసంధానంగా మనం కౌన్సిలర్గా కూర్చొని అక్కడ మాట్లాడుతూ చేస్తున్నప్పుడు కేవలం మమ్మల్ని అనగదొక్కాలా అన్న కాన్సెప్ట్ మీద వస్తున్నట్లే ఉంది కానీ మీరు సబ్జెక్ట్ మీద రావడం లేదు ప్రజలకు మంచి చేయాలన్న సందేశంతో రావడం లేదు ఏ విధంగా వీళ్ళని అనగదొక్కాలా వీళ్ళని నోరు ఎత్తనీయకూడదు ఏమి వాడు ఆ ఎమ్మెల్యేకి మంచి పేరు రాకూడదు అన్న దాని మీద ఒక కాన్సెప్ట్ పెట్టుకొని వస్తున్నట్లు ఉన్నారు అది ఎంత వరకు మీకు సబబు దాని మీద దానిమీద నేనేమడిగాను ప్రజల సమస్యల మీద కొనసాగిద్దాము లాస్ట్ మంత్ మనకు పెండింగ్ పడింది ఎజెండా ఈసారి అదే విధంగా చేస్తున్నారు డెబ్బై అంశాలు ఉన్నాయి అంటున్నారు డెబ్భై అంశాలు ఉన్నాయి అన్నప్పుడు మనం పెట్టుకోవడమే ఆల్రెడీ పదకొండు గంటల పైన పదకొండు అంటే ఇంచుమించు మనకు పన్నెండు గంటలు కావస్తుంది ఆ రోజు మన కౌన్సిల్ వాళ్ళకు ఎజెండా ముట్టుకుండేసరికి పన్నెండు అయిపోయింది పన్నెండు అయిపోతే మరి నేను కౌన్సిల్ జరపండి మనకు సమావేశంలో చర్చలు జరపండి అని అడిగాను నేను చర్చలు జరపండి అని అడగడం తప్ప మరి దానికి తానికి ఇవ్వవలసిన సమాధానం ఏంటి ఆయన నువ్వేమమ్మా గట్టిగా మాట్లాడేస్తా నువ్వే నువ్వు మాట్లాడడానికైనా మీడియా కోసం వచ్చింది అంటే మీడియా కోసం వస్తున్నాము ఇన్నాళ్ళు తెలియదా ఎందుకోసం వస్తున్నాము ఏం చేస్తున్నాము అందరం వచ్చి మీడియా మీడియాలో పడ్డానికి వస్తున్నామా మీడియా మనకు కాదు కదా మనం ప్రజల కోసం మనం ప్రజలకు అనుసంధానంగా ఆ కుర్చీలలో కూర్చుంటున్నాము చేస్తున్నాము ప్రజల సమస్యల మీద మనం పోరాడాలా ఏ మనం ఎంతవరకు చేస్తున్నాం మనకు మనం ఇంత పోరాడుతూ ఉన్నామంటే మన ఎమ్మెల్యే కనీసం ఊరు ఉండకుండా ఎక్కడెక్కడ తిరిగి ఆ మనకు సంబంధించిన మంత్రులు కానీ వారు కానీ అందరిని పట్టి ఎక్కడెక్కడ ఆయన మన మన ఆధ్వర్య డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఇంతవరకు మనకి ఏ ఎమ్మెల్యే కూడా అంత దూరం పోయింది తెలియదు ఆ విధంగా అడిగినది కూడా తెలియదు కానీ మన పార్శ్వర్దన్న గారు ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్కరిని మన ఆధ్వర్య డెవలప్మెంట్ కోసం ఎంతో కష్టపడుతూ పాటు పడుతూ ఆ సమస్యను చర్చిస్తూ వాళ్ళ వీలైనంత వరకు వాళ్ళ నుంచి నిధులు చేస్తున్నారు ఆ నిధులను ఆయన తెచ్చి పెడుతున్నప్పుడు మనం ఇక్కడ సక్రమంగా నిర్వహించాలంటే మన సమస్యల మీద పోరాడాలి కదా మన సమస్యలు తెలియజేస్తే కదా మనం ఎజెండా పాస్ కావడానికి మీకు ఇచ్చినట్టు మీరు ఏమంటే మెజార్టీ పీపుల్స్ అంటారు మెజార్టీ పీపుల్స్ ఎంతవరకు మెజార్టీ పీపుల్ ప్రజల కోసం ఉన్నామా మెజార్టీ అని తెచ్చుకోవడానుకున్నామా మన సీట్ల కోసం పోరాడాలనుకున్నామా ప్రజల సమస్యల మీద పోరాడాలనుకున్నప్పుడు మనం కౌన్సిల్ సక్రమంగా నిర్యోగించాలా మరి దాని మీద లేకుండా నిన్న మనం ఏమన్నాను మనం కౌన్సిల్ అయిపోయేంత వరకు మన అజెండా అయిపోయేంత వరకు మనం వెళ్ళకూడదు అని చెప్పాను సాయంత్రమైనా సరే ఇదే కూర్చుందామని చెప్పి వాళ్ళు అన్నారు అదే మాట కట్టుబడి కూర్చున్నాము మరి కూర్చున్నప్పుడు మరి పదహైదు అంశాలు కూడా లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వదిలేసుకొని వెళ్ళిపోతున్నా అంటే అంతా వాళ్ళ ఇష్టమేనా యూత్లు అంతా కూర్చున్న వాళ్ళ మనుషులం కామా ఎవరికి గౌరవం ఇచ్చినట్లు మీరు మీ ఇష్టం సార్ మెజార్టీ పీపుల్స్ అని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అంతా ఇదిగే చేస్తారా ప్రజలు చూస్తూ ఉంటారా పోనీ అదే కాకుండా కాడ లేచి సంస మనకు ఉన్న సమస్యల మీద మాట్లాడదాము మంచి చెడ్డా అంటే నువ్వేమమ్మా నీ పడతా ఇట్లా అంపి పొలాలు అమ్మి అని చెప్పి అది సబ్జెక్టా మన మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడైనా సరే హంపీ పొలం ఉందా పోలీసు దాని మీద నా భర్త మీద ఒకటి మీరు తీసుకురాగలరా నా భర్త ఎక్కడైనా చేశారు అని దాని మీద నేను మొత్తం వివరణ రోజు ఇవ్వదలుచుకున్నాను నా భర్త ద్వారా మొత్తం మీకు తెలియజేస్తాను ఏం అనవసరంగా అభండాలేసి కౌన్సిల్ లో నన్న గౌరవ మర్యాద కించపరిచి నా తోటి సభ్యులందరి కేవలం మమ్మల్ని అనగ తొక్కాలా అన్న కాన్సెప్ట్ తప్ప మీరు వెయ్యి మీరు చర్చలు కొనసాగించాలని రాలేదు ప్రజల సీమ సమస్యలు తీర్చాలన్నది అంతకన్నా లేదు మీకు వైఫ్ చైర్మన్ మీరు అంటే మీరు మూతి మీద మీసం ఉంటే నిరూపించండి నా భర్త తప్పు చేశాడని చెప్పేసి కౌన్సిల్ లో ఆయన నిలదీశారు వాళ్ళు ఇదే కాన్సెప్ట్ పైన ఈ విషయం ఇట్లా గుర్తించొచ్చా కౌన్సిల్ లో అని చెప్పేసి వాళ్ళు నిన్న ప్రశ్నించారు దానిపై సమాధానం ఓకే నేను ఒక నరసింహుడు మన వైస్ చైర్మన్ నరసింహుల్ గారిని ఒక్కరిని విమర్శించలేదు మూతి మీద మీసమున్న ఎవరైనా నా భర్త చేశాడా ఎవ్వరైనా నా భర్త ఎక్కడైనా అవినీతి చేశాడా అన్నీ తీసుకురండి అన్న మాట మీద ఇప్పటికి నేను కట్టుబడి ఉన్నాను ఎక్కడైనా నా భర్త సొంతకం చేసి ఈ రిజిస్టర్ జరిగింది ఇక్కడ ఎక్కడైనా ఎక్కడ కబ్జా చేశారు అన్నది నా భర్త మీద ఎవరైనా తీసుకురాగలిగితే ఇప్పటికీ నేను ఆ మాట మీద కట్టుబడి ఉన్నాను నేను అన్నది వాస్తవం కానీ నేను ఆ మాట కట్టుబడి ఇప్పుడు ఉంటాను ఇంకోసారి అడిగిన అప్పుడు కూడా ఉంటాను నన్ను ఏసిన ప్రశ్న రాంగ్ వాళ్ళు నన్ను కౌన్సిల్ లో సంబంధం లేని ప్రశ్న వేశారు కేవలం మనోభావాలు దెబ్బతీయాలా వీళ్ళని ఏ విధంగా బీజేపీ వాళ్ళని కుంగ తీయాలా మా కూటమిని ఏ విధంగా దెబ్బతీయాలా మా ఎమ్మెల్యే గారిని ముందుకు కొనసాగకుండగా అవినీతి పరంగా చూ చూపించాలా ఏమీ చెయ్యలేదని ఇందేండు నేను వైఎస్ఆర్ పార్టీలో దాదాపు అంటే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా నేను వైఎస్ఆర్ పార్టీలో ఉండినాను కానీ అప్పుడు కూడా సరే ఏమి జరగలేదు మాకు ఇచ్చినది ఏముంది వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు మాకు అవినీతిని మిగిల్చారు మమ్మల్ని కావాల్సినంత హింసకు గురి చేశారు మేము మాకు ఎంత కావాలో అంత కష్టపడ్డాం మాకు భూ కబ్జాలు అయ్యాయి అన్నమాట వాస్తవం నా స్థలం కబ్జా అయింది ఇప్పుడు చెప్తున్నాను నా స్థలం కబ్జా అయింది ఎమ్మెల్యే గారిని దాని మీద మేము అడిగాము కానీ ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేయలేదు అది మాజీ ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేయలేదు ఎన్నిసార్లు అడిగాము అప్ప మేము నష్టపోతున్నాము నష్టపోతున్నాము మేము ప్రజలందరికీ తెలిసి వాస్తవంగా ఎక్కడ పది పైసలు తిన్నది లేదు మా రెక్కల కష్టం ఏదైనా ఉంటే నా భర్త ఇచ్చిన సంపాదన మా అదే అందుకే నేను అదే పార్టీలో ఉండి అదే పార్టీలో కొనసాగిస్తూ కొన్ని ఏంటనించి నేను కష్టపడి నా భర్త తెచ్చే సంపాదన నేను కూడ పెట్టుకొని దాన్ని స్థలం కొన్నాను మరి ఈ పదవి ఒక స్థాయికి వచ్చింది అది దాన్ని మరి మన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి అయినటువంటి అనుచరుడు ఎర్రస్వామి అనే వ్యక్తి కబ్జా చేశాడు దాన్ని ఆయన అల్లుళ్ల పేరు మీద వాళ్ళ పేరు మీద పెట్టి నాలాంటి ప్రజలు ఎంతో మంది ఉన్నారు అక్కడ ఆ అవినీతి మొత్తం బయటకు వస్తుంది బయటకు తెస్తాం తేకుండా అయితే వదలం మరి నేను ఇక్కడ ఎక్కడ నేను బాధపడకుండా ఉంటాను నన్ను కౌన్సిల్ మీరు అదే విధంగా చేశారు పోనీ నా భూమి కబ్జా నా స్థలం కబ్జా చేశారు అన్నది ఒకటే నా పదవి కూడా కబ్జా చేయించారు కదా నేను కష్టపడే వచ్చాను కదా నన్ను ఇరవై నేను ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకున్నానా మంచి చెడ్డ అంటే నేను ఆ ఇంట్లో ఎరిస్వామి అనే వ్యక్తికి టిప్ ఆరు లక్షల యాభై వేల రూపాయల దాకా ఐదు లక్షల రూపాయలు ఇంట్లో కూర్చోబెట్టి ఇదే ఎమ్మెల్యే గారు చెప్తే ఇచ్చి రావడం అయింది కప్పం కట్టినట్లు ఒక లక్ష యాభై వేల రూపాయలు ఆయన మందు తెప్పించుకున్నాను అని చెప్పేసి అని అన్నాడంటే అది కూడా అక్కడ ఇచ్చి రావడం అయింది మిగితూ అది నాలుగు లక్షల రూపాయలు మనం కథమా మన మా ఎందుకంటే మా వారి ప్రజలు పేదవారు కాబట్టి వాళ్ళకేదో మంచి చెడు చేసుకోవాలని అవతల ఇంకొక వ్యక్తి అడిగారంటే అతనికి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చాను ఇది కాక నేను నా అదృష్టమో మంచో చెడో తెలియదు నేను వచ్చిన ఆ సందర్భంలోనే కరోనా వచ్చింది కరోనా రావడంతో ఆ కరోనాలో ఉన్న ప్రజలందరూ ఆ రికార్డితే డొక్కాడని వాళ్ళు ఉన్నారు వాళ్ళందరి కోసము వీలైనంత వరకు నా చాతనంతో నేను సహాయం చేయవాలా అన్నందుకు వాళ్లకు ఆ వార్డులో నేను నాకు వీలైనంత వరకు మన ప్రతినిత్యం ఎందుకంటే కూలిపోతేనే తింటారు లేకుంటే లేదన్న వాళ్ళు కూడా ఉన్నారు దానిలో వాళ్ళు ఉండొచ్చు కానీ నాకు తెలిసినంతట్లా అది వాళ్ళందరికీ బియ్యము బేడలు ఉప్పు మిరపకాయ చింతపండు నూనె ప్రతి ఒక్కటి అంటే మనకు భోజనానికి ఏదైతే అవసరమో వాటికి నేను ఖర్చు పెట్టాను కొంత ధనం ఏమి దీన్ని నేను దానిలో పొందుపరచండి అంటే ఏ విధంగా నేను పొందుపరచాలా నేను ఇక్కడ ఇచ్చిన తిప్పించిన టిప్పించుకున్నారు కదా ఆయన ఇంట్లో కూర్చోబెట్టి ఏమి ఆయన చెప్తే నేను ఇప్పించ ఇచ్చాం వాళ్ళు ఖర్చు పెట్టారంటే ఇవ్వండి అని చెప్పేసి అంటే నా భర్త తీసుకెళ్ళి ఇచ్చి వచ్చాడు ఏం మాట్లాడడానికి లేదు పోనీ అది జరిగింది అన్నాక నేను ఏమైనా వార్డ్లోకి వెళ్ళానా వార్డ్లోకి వెళ్ళాను నేను వచ్చిన రెండు మూడు నెలలకే గర్సు తోలించారు అన్నారు గరిసు అంటే ఎవరు కాంట్రాక్టర్ ఎవరు అక్కడ వర్క్ చేసేది ఎవరు నాకు తెలియపరచండి అక్కడ గరిసు గర్సు తోలకుండా తెల తోలుతున్నారు తోలుతున్నారని అడిగాను నేను అది తప్ప మరి ఆ పదం నుంచి నన్ను బాయ్ కాట్ చేసినట్టు నువ్వు వార్ట్లోకే పోవద్దు అన్నారు మరి నా పదవి కబ్జా కాదా మరి నేను బాధపడన నేను నా శక్తిని నేను ఖర్చు పెట్టుకున్నాను జనాలలోకి రావాల మంచి చేయాలని వచ్చాను పేద ప్రజలకు వీలైనంత వరకు మా సహాయ సహకారాలు అందించాలా ఎక్కడైనా సరే ఒక మనిషి మనిషి జన్మెత్తి నాకు వీలైనంత వరకు పది మందికి మంచి చేస్తే కూడా నా పిల్లలకి మంచి జరుగుతుంది అన్న కాన్సెప్ట్ నా తల్లిదండ్రులు నేర్పిన విధానమే కానీ నా అత్తమామలు చెప్పిందైనా సరే నేను దాన్ని కొనసాగిస్తా అదే నా తెలిసినవి ఎప్పుడు కూడా సరే ఒకరి కోసం పది మంది ఇబ్బంది పడకూడదు పది మంది కోసం ఒకరి ఇబ్బంది పడినా పర్వాలేదు అన్న కాన్సెప్ట్ నాది ఎప్పుడైనా అది ఇంటైనా బయటైనా దాన్నే కొనసాగిస్తాను అదే విధంగా నేను చేశాను మరి నేను ఎక్కడ నేను తప్పు చేశాను కౌన్సిల్ నన్ను ఆ విధంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది లాస్ట్ మంత్ చర్చలు జరగలేదు ఈ మంత్ జరగలేదు అజెండా మరి ఇదే విధంగా ప్రతిసారి కొనసాగితే మనకి ఎక్కడెక్కడ తిరిగి మన ఎమ్మెల్యే గారు మన నిధులు తెస్తున్నారు వాటిని మనం సక్రమంగా వినియోగించుకోవాలా అన్న ఇది లేకపోతే మనం ఏం చేస్తున్నట్టు ఈ విధంగా జరిగితే ఇంకొక సంవత్సరం ఉంటే మనకి ఎలక్షన్స్ వస్తాయి మరి ఈ ప్రజలు చూడరా ఈ వైఎస్ఆర్ పార్టీ ఏం చేస్తుంది ఏం కథ ఇక్కడ మన మా మాజీ ఎమ్మెల్యే గారు ఎంతవరకు చేశారు ఇప్పుడు ఉన్నాయని ఏం చేస్తున్నారు మనం ఇప్పుడు ఇప్పుడు వచ్చినారు మీరు దీన్ని ఎంతవరకు మనం తీసుకెళ్లాలి ఆయన చూడాలి కదా కొంతమంత ఏది చూడకుండా ఆయన అవిని చేస్తున్నారు అది చేస్తున్నారు మా మీద బురద తెల్లడమే ఆయన మీద బురద తెల్లడమే ఎంతవరకు అది నిధులు తీసుకురావడం లేదా తెచ్చినాను పెడుతున్నాను మీరు వినియోగించుకోండి అన్నారు మరి ఆ ఎజెండా ఎజెండా పాస్ కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చేటట్టు మాట్లాడే వాళ్ళే వాళ్ళే బైకాట్ చేసినట్టు అని వెళ్ళిపోతే ఎంతవరకు ఇది న్యాయం